Hi friends, welcome to Amruth Talks. Right now we are in Government General Hospital, Nellore. ఈరోజు వీడియో చేయడానికి కనెక్టెడ్ వీడియో ఇది. గతంలో 1 ఇయర్ క్రితం నుంచి మనం ఏదైతే కోనోకార్పస్ మొక్కల మీద పోరాటం చేస్తున్నామో ఆ పోరాటానికి దక్కినటువంటి ఒక చిన్న ఫలితం, 100% ఫలితం అయితే దక్కలేదు. అది కూడా ఎందుకు దక్కలేదు కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇదే స్థలంలో ఎక్కడైతే మనం నిలబడి ఉన్నామో, వీడియో తీయడం జరుగుతుందో, ఇక్కడే గత 1 ఇయర్ క్రితం ఈ క్రోనోకార్పస్ మొక్కలు తొలగించాలని చెప్పి, హాస్పిటల్కి చాలామంది పేషెంట్స్ వస్తుంటారు, వాళ్ళు కూడా అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పి తొలగించమని చెప్పి సుమారుగా ఒక సంవత్సరం రోజులు, 365 రోజులు పలుసార్లు వివిధ వ్యక్తుల చేత కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ ఇప్పించడం జరిగింది. ఇది కేవలం వ్యక్తిగత సమస్య కాదు, ఇది సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసే సమస్య అని చెప్పి కొంతమంది న్యాయవాదుల చేత, అదేవిధంగా సామాజిక కార్యకర్తల చేత కూడా ఈరోజు ఇక్కడ ప్రిన్సిపల్ గారికి కానీ ఇటు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి ఇద్దరికి కూడా ఇప్పించడం జరిగింది. కానీ మేము చేసినటువంటి కొన్ని నెలల తరబడి ఆ యొక్క మా యొక్క దరఖాస్తుకి ఎటువంటి చర్యలు తీసుకోకపోగా తర్వాత మేము అదే దరఖాస్తు మీద మళ్ళీ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం, మల్టిపుల్ టైమ్స్ ఇదే విషయం మీద అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడం, దీని మీద మళ్ళీ సమాచార హక్కు చట్టం ద్వారా కొన్ని అంశాలు కోరడం, మరియు దీని మీద మళ్ళీ ఫారెస్ట్ అధికారి గారికి కలవడం, ఫారెస్ట్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టించడం, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇలా చాలా సీక్వెన్షియల్గా పోరాటం చేస్తే ఎట్టకేలకు ప్రభుత్వ ఆసుపత్రులు అయితే క్రోనోకార్పస్ మొక్కలు తొలగింపు కార్యక్రమం జరిగింది. మీరు లైవ్లో వీడియోలో కూడా చూడొచ్చు, తొలగించిన మొక్కల్ని ట్రాక్టర్లో కూడా తీసుకుని వెళ్తున్నారు. అయితే వీళ్ళు చేసినటువంటి మరో చిన్న తప్పిదం, అసలు చెట్టు వేయడమే తప్పిదం, కానీ ఇప్పుడు తీసేటప్పుడు కూడా ఒక లుసుగు పెట్టారనమాట. దీన్ని పూర్తి స్థాయిలో తొలగించకుండా మీకు లైవ్లో చూడండి, అక్కడ క్రోనోకార్పస్ మొక్క చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టుకి మొదలు తీయకుండా అట్లాగే పెట్టారు. మీరు చూస్తే ఈ చెట్టు సుమారుగా నాకు తెలిసి ఒక 1.5 year, 2 years back వేస్తుంటారు. కానీ ఆ మొదలు చూస్తే సుమారుగా ఒక 10-15 సంవత్సరాల వయసు ఉన్న చెట్టుకు కూడా అంత మొదలు ఉండదు. అంటే అంత మొదలుని ఎస్టాబ్లిష్ చేసుకోగలదు ఈ క్రోనోకార్పస్. అది మాత్రం అట్లాగే మొదలు ఉండడం వల్ల దాని పక్కన మళ్ళీ కూడా ఏదైతే చిన్న పిలకలు పెట్టుకొని మళ్ళీ వస్తున్నాయి. మళ్ళీ మనం ఇటు సైడ్ కానీ చూసినట్లయితే మెడికల్ కాలేజ్ సైడ్ ఇదే విధంగా చెట్లు మొత్తం తొలగించారు, కానీ అక్కడ కూడా ఈ అయితే మొక్కలు అయితే ఉన్నాయి. మీ అందరికీ వీడియో చేసేటప్పుడు తెలియజేసే మరో అంశం ఏంటంటే, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు అంటారు. పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఇదేం మా ఇంట్లో సమస్య కాదు, ఇదేం మా ఊర్లో సమస్య కాదు, ఇదేం మా చుట్టుపక్కల సమస్య కాదు, ఇదేం మా బంధువుల సమస్య కాదు. కేవలం సమాజానికి ఒక మంచి మెసేజ్ని అందించాలా. ఈ చెట్టు వల్ల చాలా దుష్ఫలితాలు ఉన్నాయని చెప్పి కూడా మేము పలుమార్లు ఈ యొక్క క్రోనోకార్పస్ మొక్క మీద కొన్ని వందల రిప్రజెంటేషన్స్, కొన్ని వందల సంఖ్యలో వీడియోలు, కొన్ని వందల సార్లు ఇటు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు కలిసి వాళ్ళకి కూడా ఈ చెట్టు గురించి వివరించి దీని మీద కూడా వీడియో చేయమని చెప్పి కోరిన సందర్భాలు కోకొల్లలు. ఇన్ని చేసిన ఫలితంగా ఈరోజు చెట్టు తొలగించారు. మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ వీడియో చూసి అందరికి కూడా ఈ యొక్క క్రోనోకార్పస్ మొక్కని ప్రతి స్కూల్లో నాటున్నారు, ప్రతి హాస్పిటల్లో నాటున్నారు, ప్రతి డివైడర్ మీద నాటున్నారు, ప్రతి ఇంటి పక్కన నాటుకున్నారు. ఇది తెలిసి నాటారో తెలియక నాటారో తెలియదు కానీ ఈ చెట్టుని ఎక్కడైతే ఉందో ఇటీవల పవన్ కళ్యాణ్ గారు కూడా చెట్టు తొలగించాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు అధికార యంత్రాంగం కానీ, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు కానీ, అదేవిధంగా విద్యావంతులు కానీ, అదేవిధంగా విద్యార్థులు కానీ ఎవరైనా సరే ఈ క్రోనోకార్పస్ మొక్క గురించి ప్రాథమిక సమాచారం ఉన్న వాళ్ళందరూ కూడా దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతే మీరు ఒక చెట్టుని తొలగించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. క్రోనోకార్పస్ మొక్కలు తొలగింపు కార్యక్రమంలో కూడా మీ అందరూ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహకరిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటివరకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా జై భీమ్.